నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో ఈరోజు పాలకూర తెంపుకుంటున్నాము. ఎంత బాగా వచ్చింది చూడండి కదా, బాగుందా చూడండి. ఒక్కొక్క ఆకు ఎంత పెద్దగా వచ్చింది. ఇంకో కుండీలో కూడా ఉంది, అందులో తెంపుకుంటున్నా, ఇంట్లో తెంపలేదు, నాలుగైదు రోజులే పట్టుకున్నా. బాగుందా కూర? బాగుందా? చూడు,
సంతు బాగుందా అమ్మా?
తొందరగా చీకటి అవుతుంది.
నాని బాగుందా?
ఏమైనా పని చేద్దామంటే పని మొత్తం అట్లనే ఆగిపోతుంది. సంతోష్ మళ్ళీ చలి పెడుతుంది. తొందరగా ఇట్లా వచ్చి నీళ్ళు పోసిపోయే వరకే చీకటి అయిపోతుంది. ఇంకా కుండీలన్నీ ఖాళీ ఉన్నాయి, పోసుకోవాలి. ఇక్కడ వీలు అవుతలేదు కూడా. అవుతుందా ఇలా చూడండి, ఇంత ఒక కట్టలాగా ఉంది మంచిగా.
నేను అట్లా పెట్టు. నాని హాయ్ చెప్పమ్మ. నాని నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
తెలుసుకా చెప్పినానా? చెప్పాలి నాన్న,
చెప్పు, ఏం కాదు.
చెప్పవా నాన్న? రమ్మని చెప్పు, చెప్పు నాన్న వీళ్ళు.
తెంపాలనా నేను కూడా? సరే ఇక్కడ ఈడు ఈడు తెంపుతలే, ఈడుంది.
అట్లా అది చూడండి, బెండ చెట్లులా రెండు ఇత్తులు పడ్డట్టున్నాయి. చూడండి ఎంత పెద్దగా అయింది. అంటే మనం ఇచ్చే ఎరువుల వల్ల పాలకూరకు ఇట్లా వస్తుంది అన్నట్లు. పాలకూరకు ఎరువు ఎక్కువ ఉంటే మంచిగా వస్తుంది, మంచిగా అవుతుంది, పెద్ద పెద్ద ఆకులు అవుతుంది అన్నట్లు. అందులో ఇప్పుడు చలి ఉంటుంది కదా, చలికి మంచిగా వస్తాయి ఆకుకూరలు కూడా. ఇంకా నాకు వీలు అయి కాకనే పెట్టుకుంటలేను అన్ని. చూడండి, కొంచెం సేపు ఇట్లా పని చేసే వరకు చల్లగా ఉంటుంది. ఇంకా కిందికి పోతున్నా నేను మళ్ళీ సంతోష్ కోసం అని. సంతోష్ చలి పెడుతుంది, లేకుంటే ఎండాకాలం అయితేనేమో ఎండ కొడుతుంది, చెట్లు బతకవు. కానీ ఇప్పుడు మంచిగానే ఉంటాయని నాకు టైం ఉంటలేదు, టైం ఉన్న కాడికి చేసుకుంటున్నాయి. ఇక చూడండి పాలకూర ఎట్లా వచ్చింది మంచిగా, ఒకటే కుండీలా. ఏందన్నా పువ్వా? ఏం తలుగుతలేదు. పంది తాకుతుందా? అవునవునవును, ఏం తాకదులే అన్న. పిలు అన్న తాకుతుందని చెప్పు, మళ్ళా చెప్పు అన్నా. పట్టుకో, ఇది పప్పు చేద్దామా కూర చేద్దామా? నేను పప్పు చేయను ఇప్పుడు, కూర చేస్తా నేను. పప్పు చేస్తావా? పప్పు చేయాలనా? నేను కూర చేద్దాం అనుకుంటున్నామా. కొంచెం ఏమో కూర చేద్దాం ఇప్పుడు, రేపు మళ్ళీ పప్పు. అన్నిటికి బెదిరిస్తావా? సంతోషం ఎట్లా చేస్తాడు చూడండి. నాయన చేయమని
పోదామా? పోదాం పోదాం, ఏడుకోదాము.
దగ్గరికంటారు, దగ్గరికంటారు. పప్పు చేయమంటున్నాడు.
పోదాం పోదాం, పైకి లేవు నువ్వు, లేవు లేవు, దా పోందా.
నాన్న చేయమని పప్పు నేను చేయను చూడు.
మనం ఏడుకోదాం చెప్పు, ఏడుకోదాం చెప్పు, చెప్పు ఏడుకోదాము నాన్న, చెప్పు ఏడుకోదాం చెప్పు.
ఏడుకోదారు, చల్లగా ఉంది, గాలి పెడుతుంది. ఏడుకోతుంది నాని,
ఏడుకోతులేము పా, అమ్మతో పంప కొంచెంసేపు వెనక పా, పంప. ఇక్కడ పోతామా, ఇక్కడ పోతామా? సరే పా, అట్లకి పోతామా, అట్లకి పంప పా.
పైకి రమ్మంటే కూడా వస్తలేడు.
కొంచెం చిక్కురాకులు అంతా పడ్డాయి, ఊడవలేదు.
నాన్న
చూడండి పూలు పూల పక్కలకి వెళ్ళి వస్తున్నావా? ఏం తాకదు నీకు పందిరి, ఏం తాకదు నీకు.
ఏం తగలేదమ్మా, ఏం తగలేదు. చూడు ఇగో చూడు.
తెంపుతా, నువ్వు తెంపుద్దా, పాలకూర తెంపుద్దా.
తెంపుతావా? నువ్వు తెంపుతావమ్మా? తెంపుతావా? ఇలా నేను తెంపుతాడు వాడు. మంచిగా వచ్చింది కదమ్మా కదా.
రెండు రోజులు అవుతుంది. ఒకరోజు ఫ్రై చేస్తాము, ఒకరోజు పప్పు చేస్తాము. చూడండి ఏ మందులు ఏ పురుగు మందులు లేకుండా మనం ఇంట్లో వండించుకోవచ్చు మంచిగా.
నాన్న అట్లా చేద్దామా, అట్లా చేద్దామా?
కొంచెం ఓపికతో చేసుకుంటే చాలు.
ఇడు
అంటే మనకు అమ్మేటోళ్ళు ఇట్లా తీస్తారు, ఈగ తల్లుతారు. ఈగ తల్లితే మళ్ళీ వారం రోజుల వరకు పెద్ద పెద్ద ఆకులు వస్తాయి అన్నట్లు. కాకపోతే మనకు కొంచెం లేట్ అవుతుంది.
నాన్న
ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎరువు ఉంటే మాత్రం ఎరువు ఇట్లా తెంపుకున్నాక ఎరువు కూడా పోసుకోవచ్చు మనము.
సంతు దా.
కాకపోతే ఇప్పుడు నా దగ్గర లేదు ఎరువు పోయడానికి కూడా. అయినా కింద మంచిగా పోసినట్లు ఎరువు పోసి పోసిన మంచిగా వస్తుంది. మళ్ళీ వారం రోజులు కాకముందుకే వస్తుంది, మళ్ళీ పెద్ద పెద్ద ఆకు వస్తుంది.
ఆగు ఆగు ఆగు. ఏందమ్మా ఇది, ఏమైంది?
ఇట్లా మనం చిన్న చిన్న ఆకు తెంపుకోవాలి, పెద్ద పెద్ద ఆకు తెంపుకుంటే మళ్ళీ ఇదంతా పెద్దగా అవుతుంది.
ఇదే ఉండాలి ఉండాలి. సరే సరేలే, ఆగు ఆగు కొంచెం ఆడు.
తీసుకున్నా ఇక్కడ చూడండి, ఇంకో కుండీలో కూడా పోసుకున్నా పాలకూర. వీడియో కాలేదు, ఇందులో కూడా మంచిగా వస్తుంది. ఇట్లా రెండు కుండీలు పోసుకున్నామంటే వారంలో రెండు మూడు సార్లు తినొచ్చు మనము. చూడండి ఎంత బాగా వచ్చింది. ఏందన్నా సరే ఇట్లా పొన్నగంటి కూర తెంపుకుంటా నేను. మీరు ఒకదాన్ని కూర్చో నువ్వు.
అది కూడా తెంపుతావు ఇప్పుడే? వద్దు, తర్వాత తెంపుదులే, తర్వాత తెంపు.
ఏంది తెంపుతాను.
కూర్చో నాన్న, కూర్చో, ఇక్కడ కూర్చో కూర్చో కూర్చో.
చూడండి పొన్నగంటి కూర కొంచెం ముదురుతుందని తెంపుతున్నా నేను. చూడండి పొన్నగంటి కూర తెంపుతున్నా, మొత్తం కట్ చేసుకునేది కూడా. కొంచెం నీళ్ళు నేను మొన్న అప్పుడప్పుడు తక్కువైనాయి కదా, అందుకోసమని కొంచెం ఇట్లా అయిపోయింది చూడండి. దీనికి నీళ్ళు ఎక్కువ ఉండాలన్నట్లు, నీళ్ళు ఎక్కువ ఉంటే మంచిగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం కట్ చేసుకొని నీళ్ళు పోసుకుంటే మళ్ళీ చిగుర్లు అనేది మంచిగా వస్తాయి. ఇంకా బాగానే ఉంది ఇప్పుడైనా కూడా. చూడండి పచ్చగా ఉంది. నాన్న ఏందమ్మా ఏంటది? జాజనా? పోదాం పోదాం. దసరా పండుగ రోజు గుట్ట మీద పోయినాం కదా, ఇక్కడ కనిపిస్తాడు విద్య పైకి మాకు ఆంజనేయ స్వామి గుట్ట అక్కడ చూపిస్తున్నాడు. ఇది ఏమి లేదు, ఏమన్నా తీసుకో. జాజ కనిపిస్తున్నాడా నాన్న?
చెప్పు, హాయ్ చెప్పినావా నువ్వు? చెప్పినావా? ఇప్పుడు ఏడుకోవాలి ఇప్పుడు
చెప్పు నాన్న, చెప్పు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు
ఆకు
ఏడికి
కిరా, హాయ్ చెప్పుదురా.
ఆకు
పైకిలో పైకిలో హాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు
ఎవరెవరు పోవాలి?
ప నా
హాయ్ హాయ్ చెప్పు. నాన్న నేను ఇద్దరం పోతాం కదా నాన్న.
నేను నేను వద్దా? నేను వద్దా? వద్దా? రావాలి, నేను రావాలి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పినావా? చూడండి, ఇట్లా మంచిగా మనం కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ చిగుళ్ళు అనేది మంచిగా వస్తుంది.
ఇక్కడ ఇక్కడ కొంచెం ఇక్కడ
దీని పేరు పోయినకంటి కూర. అంటే కండ్లు పోయినా కూడా మంచిగా కనిపిస్తాయంట.
ఆగు ఆగు, కూర్చో కూర్చో.
ఇది వర్షాకాలంలోనే దొరుకుతుంది. ఇప్పుడు అంటే ఇంక అన్ని దొరుకుతున్నాయి, ఇప్పుడు ఏ టైంలో దొరుకుతున్నాయి. కానీ అప్పుడు ఒకప్పుడు వర్షాకాలంలో అది ఏదైనా నీళ్ళు ఉన్నతో మాత్రమే ఉంటుండే అన్నట్లు. మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు మాత్రమే దొరుకుతుండే.
మా మా
ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ అయినాయి కాబట్టి అన్నీ దొరుకుతున్నాయి ఏ టైంలో అయినా కూడా.
చూ చూస్తున్నా నేను, ఆగు.
మా చిన్నప్పుడు అయితే మేము తెంపుకొస్తుంటాం చెర్లల్లా ఇట్లా ఏదైనా నీళ్ళు ఉంటే ఆడ ఉంటుండే తెంపుకొస్తుంటాం అన్నట్లు. ఇది ఇంకొకటి కొండపిండి కూర, అది కూడా గుట్టల్లో ఉంటుంది, అది వర్షాకాలంలోనే ఉంటుంది. నేను వేసినా కానీ నాతో రాలేదు, మళ్ళీ ఈసారి వేయాలి వర్షాకాలం వచ్చినప్పుడు. ఇదైతే మంచిగా ఉంది కానీ అది రాలేదు.
ప ప
పోదాము, పోదాం.
నేను స్టార్ట్ చేసుకో కూడా పునగంటి కూర పునగంటి కూరతోనే స్టార్ట్ చేసిన.
అక్కడ పోదామా?
అంటే ఇది ఒకసారి పెట్టేసినామంటే ఎప్పుడు ఉంటుంది అన్నట్లు. ఇంకా ఇక్కడ చూడండి, మనం ఇట్లా పెట్టుకోవచ్చు. ఇట్లా కూడా నీళ్ళల్లో వేసి పెడితే ఈ గంట ఉంటుంది కదా, దీనికి కూడా ఏర్లు వస్తాయి. ఇది చూడండి, ఇక్కడ కాట్లాకు ఉంది కదా, ఇది గంటు అంటారు అన్నట్లు. ఇది ఇది ఇట్లా నీళ్ళలో వేసినామంటే ఏర్లు వస్తాయి. ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, కొనుక్కొచ్చి కూడా పెట్టుకోవచ్చు. మనము కొనుక్కొచ్చి ఆకు మొత్తం తెంపేసుకోవాలి. ఈ కాడలు ఉంటాయి కదా, ఇవి నీళ్ళలో వేసినామంటే మంచిగా మనకు ఏర్లు వస్తాయి. ఏర్లు వస్తాయి, ఏర్లతో పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న కుండీలు అయినా కూడా పెట్టుకోవచ్చు మనము. చిన్న చిన్న గంపలుల్లా కుండీలుల్లా, అంటే గంపలు అంటే ఇప్పుడు ఇల్లు కట్టే మాల్పు పని చేస్తారు చూడు, అవి ఆ గంపలలో పెట్టుకోవచ్చు. ఇంకొకటి బియ్యం సంచులు కూడా మడత పెట్టి చిన్న కొంచెం మట్టి వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. నేను ఆకుకూరలు అయితే అట్లే పెట్టుకునేదాన్ని, ఇప్పుడైతే ఎక్కువైనాయి కాబట్టి ఇంట్లో పెట్టుకున్నా. కానీ ఇప్పుడు అవన్నీ తీసేసిన. మా ఇల్లు కట్టినప్పుడు సిమెంట్ సంచులు ఉన్నాయి కదా, సిమెంట్ సంచులలో పెట్టుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో. నాకు ఇవన్నీ లేకుండే అప్పుడు. ఇంకా ఒకటి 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 ఇన్ని జమ అయినాయి. ఇప్పుడేమో నాకు పెట్టుకునికే చా టైం ఉంటలేదు, చాదనైతే లేదు. చూడండి ఎంత మంచిగా వస్తుంది చూడండి పొన్నగంటి కూర కూడా. ప్రతి ఒక్క ఆకుకూర మంచిగా వండించుకోవచ్చు మనం ఇట్లా. కాకపోతే ఓపిక ఉండాలి, టైం ఉండాలి. నాకు ఓపిక ఉంది కానీ సంతోష్ రానియడు కాబట్టి ఎక్కడ వీలైతలేదు. వీలైన కాడికి పెట్టుకుంటా. మళ్ళీ ఆయనను చూసుకోవాలి కదా, ఎక్కువ పని చేసి మళ్ళీ జ్వరం వచ్చినా ఏమొచ్చినా మళ్ళీ ఎవరు చూసుకుంటారని భయం అయ్యి నేను పెట్టుకుంటలేను ఎక్కువ.
కాకపోతే ఇప్పుడు చలి ఉంది కాబట్టి మంచిగా వస్తాయి ఏ పెట్టుకున్నా కూడా. ఇంకొకటి మాకు నీళ్ళు కూడా చాలా తక్కువ వస్తున్నాయి, నీళ్ళు కూడా ఎక్కువ వస్తలేవు. అదొక ప్రాబ్లం అయింది. ఐదు రోజులకు ఒకసారి వస్తున్నాయి, అవి ఇంట్లోకే సరిపోతున్నాయి. నేను బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ కూడా అసలు వేస్ట్, ఏ పడేయకుండా చెట్లకు పోసుకుంటా అన్నట్లు అట్లనే సర్దుకొని పోతున్నాం. పక్కల తోటలో కూడా అన్ని నార్లు పెట్టినా కానీ ఇంకా నీళ్ళు లేక ఎండిపోయింది. పోయినసారి అయితే ఎన్ని ఆనంకాయలు ఎంత పాలకు మస్తు వచ్చింది. ఈసారి అస్సలు నీళ్ళు వస్తలేవు, అది ఇంకా కష్టమవుతుంది నీళ్ళతోని.
కాయ చూపి అన్నకు అన్న ఇంకో నాన్న ఇలా కాయ చూపి అన్నకు చూపి. ఇంకో ఏందమ్మది ఆనంకాయ కదా?
తెంపుతావా?
లే అవును చూపిస్తున్నాడు ఇప్పుడు కదమ్మా.
ఇంకొంచెం పెద్ద అయినాక తెంపుకుందాం, సరేనా? సరే సరే. ఇక్కడ కూడా చూడండి ఆనంకాయ పిందెలు మంచిగా కట్టినాయి.
ఏందది? కాయ కాయ కాయను కాయ కాయనాలే పట్టుకోవద్దు పట్టుకోవద్దమ్మా కాయనాలే కాయ కదా.
ఏందమ్మా అది? వద్దు నాన్న పట్టుకోకమ్మా, కాయ అని చెప్పు. ఇక చూడండి ఇక్కడ కూడా చిన్న చిన్న పిందెలు అవుతున్నాయి. ఇది ఈ పొడవానంకాయలు. ఇప్పుడే చెట్టు అయితే చిన్నగా ఉంది కానీ పిందెలు ఇవి నిలబడతావు నిలబడవు కానీ ఇవైతే అవుతున్నాయి ఇప్పుడు కదా నాన్న.
ఇక్కడ కాకరకాయలు అవుతున్నాయి కదా, మా ఇక్కడ కూడా కాకరకాయలు కాకరకాయ చెట్టు చిన్నగా అవును
కాకరకాయలు కూడా పిందెలు పడుతున్నాయి. సంతోష్ చూడండి మంచిగా తిరుగుతున్నాడు, వాళ్ళ నాన్న తిప్పుతున్నాడు.
కాకరకాయ పిందెలు అవుతున్నాయి కదా మాకు ఇక్కడ కదా.
అది నీళ్ళ కుండ, నీళ్ళ కుండలా మట్టి పోసి అట్లా ఫస్ట్ ఒకసారి పెట్టిన కాకర చెట్టు మస్తు వచ్చినాయి కాకరకాయలు కూడా. మళ్ళీ ఇప్పుడు పెట్టిన పందిరి ఏం తాకదు నీకు. ఇక్కడ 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 పూలు బాగున్నాయా నాని? పూలు బాగున్నాయా?
సూపర్ కదా పూలు కదా, ఎంత బాగున్నాయో బాగున్నాయా?
చేతులు ఇట్లా గులాబీ చెట్టు ఉంది.
తెలుసు తెలుసు.
ఇట్లా ఇట్లా
ఇట్లా ఇట్లా నువ్వు అమ్మా
కదా తెంపిన. అవును
చెట్టు పూలు ముండ్లు ఉంటాయి దానికి కదా. అవును
ఆగు నాన్న ఆగా.
ఆ కుర్చీలో ఎట్లా ఉంటుంది కూర కనిపించనికి. రైట్
చూడండి ఇంత పోయినకంటి కూర వచ్చింది. ఇది మొత్తం చిలుముకోవాలి. ఇంత పాలకూర పాలకూర ఇంకా ఉంది కానీ నాకు సరిపోతుందని సాగు చేసిన.
హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పాలి, బాయ్ చెప్పు.
చూడండి ఇంత మంచిగా వచ్చినాయి. ఇంకా పుదీనా అవన్నీ కూడా ఉన్నాయి. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమో చెప్పు, చెప్తావు కదా. బాయ్.